ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
Hello, welcome to Sakshi cinema. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు పొమ్మంది, ప్రాణంగా చూసుకున్న భార్య తరిమేసింది. ఎక్కడికి వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో కొంతకాలం వృద్ధాశ్రమంలో గడిపాడు ప్రముఖ మలయాళ నటుడు కొల్లం తులసి. తాజాగా ఈ విషయాన్ని గాంధీ భవన్ ఆశ్రమంలో జరిగిన ఓ ఈవెంట్లో బయటపెట్టాడు. తాను ఈ ఆశ్రమంలో 6 నెలలు ఉన్నానని, అందరూ ఉన్నా ఒంటరివాడినై ఇక్కడ చేరానని చెప్పారు. నా భార్య నన్ను వదిలేసింది, నా కూతురు కూడా వదిలించుకుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బిడ్డకు పరాయివాడినైపోయానని వాపోయారు. తనొక ఇంజనీర్ అని ఆస్ట్రేలియాలో సెటిల్ అయిందన్నారు. వాళ్ళు కనీసం ఫోన్ కూడా చేయరని, నన్ను చూసి అసహించుకుంటారు, ద్వేషిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆశ్రమంలో తనతో పాటే ఓ గొప్ప నటి కూడా ఉందని వెల్లడించారు. ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించి కుటుంబాన్ని పోషించింది. నటిగా రాష్ట్ర స్థాయిలో అవార్డులు గెలుచుకుంది. కానీ ఇప్పుడు తను కూడా ఇదే ఆశ్రమంలో ఉంటుందన్నారు. తనకు వయసు పైబడ్డ తల్లి ఉందని, ఆమెను వదిలించుకోమని ఇంట్లో వాళ్ళు చెప్పారు. కన్న తల్లిని అనాథలా వదిలేసేందుకు ఆమెకు మనసొప్పలేదు. బయటకు వెళ్లి బతికేంత స్తోమత లేదు. అందుకే భర్తను పిల్లల్ని వదిలేసి తల్లిని తీసుకుని ఆశ్రమానికి వచ్చిందని చెప్పారు. మనుషులు ఎప్పుడెలా మారిపోతారో మనకు తెలియదు. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలని, ఇది అందరికీ ఓ గుణపాఠమని చెప్పుకొచ్చారు. కొల్లం తులసి కిరీటం, జాగ్రత్త, అర్థం, గాడ్ ఫాదర్, the king, Satyam, Raavan, Aayudham, Drona 2010, ring master వంటి చాలా సినిమాల్లో నటించారు. థియేటర్ ఆర్టిస్ట్ లవ్లీ భాయ్, నలుపెన్నుంగల్, భాగ్యదేవత, మేరిక్కుండోరు, కుంజాడు, తన్మత్ర, ప్రతియముఖం, ప్రయాణం వంటి పలు చిత్రాల్లో నటించింది. ప్రస్తుతం తల్లిని చూసుకోవడం కోసం సినిమాలు కూడా మానేసింది.